ఎండల ప్రాబ్లం బాగుంది. కోతులు వచ్చి పైకి వచ్చినా కూడా అవి ఏమి ఊడబీకడానికి అలుగు ఫిట్టింగ్ మంచిగానే ఉంది. ఊడబీకడానికి ఛాయిస్ లేదు.
నమస్తే మేడం.
నమస్తే.
ఉమ్. మీ పేరమ్మా?
సంధ్య.
ఓకే మేడం, ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ మన రూఫింగ్కి వాడారు కదా, ఇవి ఎక్కడ చూసారు, ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, మీకు ఎలా తెలిసింది?
ఒకసారి యూట్యూబ్లో చూసి ఒక మూడు రెండు మూడు సంవత్సరాల క్రితం నుండి ఆ యూట్యూబ్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ చూసి చూసి అది ఒక సెలెక్ట్ అది సెలెక్ట్ చేసుకుండు. దాన్ని కడితే ఒక లుక్ వస్తుందేమో ఇల్లుకు అని కట్టిండు. అయితే మా దగ్గర కోతుల ప్రాబ్లం కూడా ఉంది బాగా. దాని గురించి అట్లా వేసినాం. మాకు మంచిగానే ఉంది, బాగుంది. అందరు చూసి చూసిన వాళ్ళు చాలా బాగుంది బాగుంది అని అంటారు. ప్రాబ్లం బాగుంది. ఆ పెంక ఆ పెంకాల కూల్ చల్లదనం వస్తుందని వే వేయించుకున్నాం అవి మేము.
ఓకే మేడం, ఇప్పుడు మనది ఎండాకాలం ఉన్నా కూడా చల్లగా ఉంటుందని చెప్పారు కదా.
అవును.
మనం వర్క్ చేసినాక కొద్ది రోజుల తర్వాత వర్షాలు కూడా పడినాయి బాగా.
పడే
పడినప్పుడు మీరు ఎటువంటి శబ్దాలు ఏమైనా విన్నారా, నీళ్లు పడిన శబ్దాలు అట్లా?
వర్షం పడ్డా కూడా పెంకల మీద సౌండ్స్ అయితే బయటకైతే ఏం వినపడలేదు. వెళ్తానా ఆయన అన్ని డీటెయిల్స్ అడిగిండు, ఎట్లా ఎంత పడ్డది, ఫీట్ల లెక్క ఎన్ని, అదేనంతా డీటెయిల్స్ కనుక్కొని పోయిండు. మాకు కూడా మేము అట్లా వేయించుకోవాలని ఉంది అని అడుగుతుండు ఆయన.
ఓకే
ఒకతను సాఫ్ట్వేర్ అట, వాళ్ళ కొడుకు హైదరాబాద్ జాబ్ చేస్తుండట. వాళ్ళు ఇట్లనే సెర్చ్ చేస్తుడట యూట్యూబ్లల్లో. సెర్చ్ చేసి మేము అట్లా కట్టుకోవాలి, ఎంత వచ్చింది బాబు అని మా వాడు బయట నిలబడితే అడుగుతుండ్రు వాళ్ళు. ఈ పెంక వేయడం వల్ల పురా పురాతన కాలం లాగా ఉంది, ట్రెడిషనల్ లుక్ వచ్చింది. ఇది చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది అంటుండ్రు. మా చుట్టాలందరికీ మామూలుగా అందరికి ఫోటోలు తీసి పంపితే చాలా బాగుంది అంటుంది. వేరే వారి వాళ్ళు కూడా చాలా నచ్చింది, బాగుంది, మంచిగా కట్టుకున్నారు మీరు అని అడుగుతున్నారు.
మేడం, ఆ, ఇప్పుడు మనకి మీ ఊర్లో కోతులు ఎక్కువ ఉన్నాయి కదా, దానివల్ల మీకు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు మన టైల్స్ వేసాక ఎలా ఉంది, కోతులు వచ్చి పైకి ఎక్కినప్పుడు ఎలా అనిపిస్తుంది?
కోతులు వచ్చి పైకి వచ్చినా కూడా అవి ఏమి ఊడబీకడానికి అలుగు ఫిట్టింగ్ మంచిగానే ఉంది. ఊడబీకడానికి ఛాయిస్ లేదు. ఆ, కింద పడినా పగిలేటట్టు లేవు, ఫిట్ మంచిగానే ఉన్నాయి. నానో సిరామిక్ కంపెనీ వాళ్ళు మాకు అందుబాటులో ఉన్నారు. మెటీరియల్ అందుబాటులో పంపించారు, పని కూడా మాకు అవైలబుల్గా చేసిండ్రు. Thank you very much.
నాకు చాలా నచ్చింది. ಇದು ತುಂಬಾ ಪ್ರಬಲವಾಗಿದೆ.
More than ten thousand satisfied customers across India.